వాస్తు దోషం ఉన్నది, వాస్తు దోషం ఉన్నదని చెప్పేసి వాడిని పట్టుకొచ్చి ఓ గోడ గులగొట్టి, వీడిని పట్టుకొచ్చి ఇంకో గోడ గులగొట్టి, వాడిని పట్టుకొచ్చి ఇంకో రూమ్ గులగొట్టి, ఇంకోని పట్టుకొచ్చి ఆడు స్కానర్ అని అదని ఇవన్నీ పెట్టి ఆడు పిరమిడ్లు పెట్టిపోతాడు. ఇంకోటి వచ్చేసి యంత్రాలు పెట్టిపోతాడు, ఇంకోటి వచ్చి ఒకటి త్రిశూలం పెట్టిపోతాడు, ఇంకోటి వచ్చి ఇది గులగొట్టు ఉంటాడు. ఎందుకు అవన్నీ చేస్తే అవుతుందా? ఈజీ పద్ధతి, భగవంతుడు దేవుళ్ళు చేసిన పద్ధతి చెప్తా నేను. యంత్రశాస్త్రం ద్వారా మన వాస్తుశాస్త్రాన్ని సెట్ చేసుకోవచ్చు. ఏం లేదు, ఈశాన్యము ఇటు వచ్చేసి నైరుతి, ఈ రెండు మూలలు కరెక్ట్ ఉండాలి. ఈశాన్యము నైరుతి, ఈశాన్యంలోనేమో నీళ్లు ఉండాలి, నైరుతిలోనేమో ఎత్తైన ఒక స్తూపం ఉండి దాని మీద పిరమిడ్, మన పిల్లర్ అయినా సరే ఒక పిల్లర్ వేసేసేయండి. పిల్లర్ లేదనుకో రేకులు ఇల్లు అనుకో ఒకటి దిమ్మగట్టు ఉంది కట్టి దాని మీద త్రిశూలం పెట్టుంది. ఒక వీలైతే సుదర్శన యంత్రం పెట్టి దాని మీద పిరమిడ్ లాగా కట్టి త్రిశూలం పెట్టుంది. పిరమిడ్ అంటే ఇట్లా గోపురం లాగా కట్టి పెట్టేసేయండి. ఈ మత్స్య యంత్రం ఒకటి తీసుకురావాలి, ఇది మత్స్య యంత్రం. ఈ మత్స్య యంత్రాన్ని తీసుకురావాలి. తీసుకొచ్చి మనం ఏంటంటే ఈ వాస్తు దోషానికి స్పెషల్ అనమాట మత్స్య యంత్రం. ఈ మత్స్య యంత్రం అనేది స్పెషల్. ఇది దీన్ని ద్రుపదుడు కూడా ఆ కాలంలో ద్వాపార యుగంలో కూడా దీన్ని వాడిండు. ఆయన ఏం చేసిండు, మయబ్రహ్మను పిలిపించి, విశ్వకర్మను పిలిపించి ఈ ఈ మత్స్యంత్రం తయారు చేయించిండు. ఎంత ప్రమాణము, ఎటు ఐదు ఫీట్లు, ఎటు ఐదు ఫీట్లు అంత పెద్ద మత్స్యంత్రం చేయించిండు. చేపించి దాని మీద ఆయన విశ్వకర్మ చేపించి ఏం చేసిండు, పంచలోహాలతో చేపించిండు సూర్యగ్రహణం రోజు చేపించి దాన్ని ఏం చేసిండు అంటే దాని మీద యంత్రాలన్నీ మంత్రాలు దీని మీద ఉన్న బీజాక్షరాలు ఇవన్నీ కరెక్ట్గా చేసి దీన్ని నీళ్ళల్లో ఉంటే ఎట్లా, ద్రుపదుడు ఏం చేసిండు, ఆయన రాజ్యానికి మొత్తం వాస్తుదోషం లేకుండా ఎవడు వంకర తింకర కట్టుకొని దక్షిణానికి కట్టుకొని ముఖము వీధిపోటు ఉండని ఆ దేశం లోపల వనికి ఆ అరిష్టాలు రాకుండా బాధలు రాకుండా నా నా మట నా రాజ్యసభలు ఉంటే అందరికీ మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈ రాజ మంటపం ఏదైతుందో, రాజ్యసభ ఏదైతుందో, రాజుల మందిరాలు ఏవైతున్నాయో దేశానికి నైరుతులను ఉండేది ఆ దేశానికి, లేదా మధ్యన గర్భంలో ఉండేది ఆ రాజా రాజభవనం. అయితే అందుకని వాళ్ళది నైరుతులున్న రాజభవనం అయినా సరే దేశానికి అంతా పనిచేస్తుంది, మధ్యన గర్భంలో ఉన్నదైనా పనిచేస్తుంది. అందుకని ఆయన ఏం చేసిండు, ఆయన ద్రుపదుడు ద్రౌపది తండ్రి ఒక మత్స్యంత్రం చేపించి ఇలాంటి మత్స్యంత్రము పెద్ద చేపించి ఆయన ఆ విశ్వకర్మతోటి చేపించి అది ఏం చేసిండు, దాన్ని నీళ్ళల్లో వేయమని చెప్పిండు ఆయన. ఇప్పుడు విశ్వకర్మ అంటాడు, ఇది నీళ్ళల్లో వేస్తే తృప్పు పడుతుంది, కొన్నాళ్లకు ఇది భిన్నమైపోతుంది, ఇది భిన్నమైందంటే దేశానికి అరిష్టం వస్తుంది. కాబట్టి చేసినోనికి నాకు దీన్ని మంత్ర ప్రతిష్ఠ చేసి దీనికి ధార పోస్తున్నా కాబట్టి నాకు కూడా మంచిది కాదు, అందుకని నేను ఏం చేస్తా అంటే దీన్ని ఖరాబ్ కాకుండా దీన్ని చేస్తా అని చెప్పేసి ఆయన ఏం చేసిండు, దీని మీద ఉన్న యంత్రాలన్నింటినీ అక్షరాలను ఉల్టా రాసిండు.
ఉల్టా రాసి కింద ఒకటి వాటర్ కూలర్ వాటర్ది ఫౌండేషన్ పెట్టిండు. కింద పెట్టేసేసి, ఫౌండేషన్ అంటే మధ్య ఫౌండేషన్ లేదు, ఓన్లీ వాటర్. దీన్ని మీద ఫ్యాన్ ఏర్పాటు చేసిండు. ఫ్యాన్ ఆ రోజులల్లో మూడు రిక్కలతోటి మంచిగా నాలుగు రిక్కలతోటి ఫ్యాన్ పెట్టించి దానికి ఒక రాడ్ ఏర్పాటు చేసి ఈ భవనం పైకి ఆ రాడ్ వెళ్ళిపోతుంది. మళ్ళీ బయట ఒక ఫ్యాన్ ఉంటుంది. ఆ గాలి పంక పైన ఏం చేస్తుంది, అది గాలికి వచ్చేటప్పుడు తిరుగుతుంది అనమాట. డుప్పలు డుప్పలు ఉంటుంది అది. ఆ గాలి రాగానే అది తిరుగుతుంటుంది. ఈ కింద ఉన్న అది రాడ్కే ఉంది కదా, రెండో ఫ్యాన్ కింద ఉన్నది, అది తిరిగినా కొద్ది ఇది తిరుగుతుంది. అది గాలి తిరుగుతుంటుంది, దాని సాయంతో తిరుగుతుంటుంది, ఆ రాడుకుంది కాబట్టి. అయితే అది నీళ్ళలో తిరుగుతుంటుంది. ఏది ఆ యంత్రం, అది నీళ్ళల్లో ఎట్లా కనబడుతుంది, సీదా కనబడుతుంది. ఆయన ఉల్టా రాసింది కదా అక్షరాలు, అవి దాని లోపల సీదా కనబడుతుంది. ఇప్పుడు మత్స్యంత్రము బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ద్రుపద మహారాజు మంచిగా మూడు కాలాల పంటలు పండుతున్నాయి. మొత్తం ప్రప వాళ్ళ యొక్క రాజ్యంలో సుఖ సంతోషాలతోటి ఉన్నారు. లేబర్ అనేటోడే లేడు, భిక్షగాడు అనేటోడే లేడు. ఆ విధంగా నడుస్తుంది ఆ యంత్ర ప్రభావంతో, మత్స్య యంత్ర ప్రభావంతో. అయితే దోషం అనేది మత్స్యంత్రంతో పోతుంది. అందుకని ఆయన ఏం చేసిండు, ఆ విధంగా పెట్టేసిండు. పెట్టేసినాక కొన్నాళ్ళకి ఆయనకు కొంచెము దుష్టబుద్ధి ఎవరికైనా వస్తుంది. అరే ఈ యంత్రము లోపల చాప ఉంది, దీన్ని ఎవడైతే నీళ్ళలో చూసుకుంటా కొడతాడో వానికి నా బిడ్డనిస్తా అని ఆయన ద్రౌపదిని ప్రకటన స్వయంవరం ప్రకటిస్తాడు. అప్పుడు అర్జునుడు వచ్చి నీళ్ళలో చూసుకుంటా సవ్యసాచి ఆయన దాన్ని చూసుకుంటే దాన్ని కొడతాడు. ఆ లోపట ఈ యంత్రం లోపట ఉన్న ఇది ఉంది కదా చాప, ఈ చాప అనేది ఉంటుంది మచ్చ, దీని పేరే మచ్చ. మచ్చ అంటే చాప, మచ్చ యంత్రం. అయితే దీన్ని ఏం చేస్తాడు, ఆ మా చేపను కొట్టగానే భిన్నమైపోతుంది. భిన్నమయ్యి ఆయన విశ్వకర్మ దాని లోపట ఆయన ప్రాణప్రతిష్ఠ చేసి మహాబ్రహ్మాండమైన దివ్యశక్తి ప్రసాదిస్తాడు. దాంట్లో అంతా బస్ట్ అయిపోయి ఒక పెద్ద బాంబులాగా వేలిపోయి దివ్యమైన దాంట్లో ఒక మెర్క్యూరీ లాగా ఒక మెరుపు వచ్చేసి అది అంతరిక్ష ఐక్యమైపోతుంది పైన. అయితే ఆ భిన్నపరిచినందుకు, ఆ యంత్రాన్ని భిన్నపరిచినందుకు అర్జునుడు ఐదుగురు ఒక్కటే మనిషి, ఒక్కరే కాబట్టి పూర్వజన్మంలో కాబట్టి వాళ్ళు పంచాత్మలు ఏకమైన ఏక ఏకంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఐదుగురికి దోషం తగిలింది. పద్నాలుగు సంవత్సరాలు అడవుల పాలు కావాలి వాళ్ళు. ఆ శాపం అయి అడవుల పాలు అయిపోయారు. ఎవరి గురించి అయినరు? ద్రౌపది గురించి. ఈ ద్రౌపది కూడా వాళ్ళెంబడి వెళ్ళిపోయింది. లేకుంటే వాళ్ళందరూ కుంతి మళ్ళీ వచ్చి గాంధారి వీళ్ళందరూ బతిలాడుతారు, అమ్మ నువ్వెందుకు పోతావు, వాళ్ళు ఏదో మొగోళ్ళు మొగోళ్ళు ఆ జూదమాడిరు ఓడిపోయారు పోని, వాళ్ళు వెళ్ళిపోయి నువ్వెందుకు పోతావు అమ్మా అని చెప్తే ఆమె వినదు. ఎందుకంటే ఆమెకు కూడా దోషపూరితమైంది, ఆమె కూడా వెళ్ళిపోయింది, అడవుల పాలైపోయారు. మంత్రశక్తి అనేది అంత ఉంటుంది. ఇళ్ళల్లో యంత్రాలు మంత్రాలు ఉంటే తీసి పుట్టల దగ్గర పడేసి రాకుంది, వాడుకునేటోళ్ళకి ఇవ్వండి, ఇంకెవరన్నా పూజ చేసుకునే వాళ్ళకు మీకు పని ఇస్తుంది అని అడుగురు, పని ఇస్తుందంటే చేసేయండి మీరు వాడకుంటే. లేదనుకుంటే జల జలం లోపల వేయండి, వాటర్లో జలైక్యం చేయండి. కాబట్టి పుట్టల మీద రోడ్ల మీద అక్కడిక్కడ వాడేసి రాకూడదు. నేను అక్కడక్కడ చూస్తుంటే పుట్టల దగ్గర అన్నీ పెట్టుంటాయి. ఇదేంది పెట్టిందంటే ఎవడో చెప్పిండు ఇది పెట్టొద్దని, లేకుంటే ఇతర ఇతర మతాలలో తీరిండు అని చెప్తారు. ఇట్లా చేయకండి. అయితే ఈ మత్స్యంత్రం అనేది ఇళ్ళల్లో ఏ విధంగా పెట్టుకోవాలంటే ఓ ప్లేట్లు వేసి, రాగి ప్లేట్లు వేసి దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకున్నట్టయితే మనకు ఈ వాస్తు దోషాలన్నీ పోతాయి. అయితే మనం ఇల్లు కడుతున్నాం, మా పిల్లర్లు వేసినాం, మధ్యన ఆగిపోయింది. ఏదో ఎప్పుడు చేద్దామన్నా అయితే లేదు, అది మధ్యన ఆగిపోతుంది, లోన్ అని వస్తుంది, అదైనా అవుతుంది, ఏదో ఒకటి అడ్డంకులు వస్తుంది. ఇంట్లో మధ్యన, ఇంటి మధ్యన ఏం చేయాలంటే ఒకటి మంచిగా ఒకటి అది తీసుకోవాలి. ఏంది, ప్లాస్టిక్ డబ్బా ఇంత ఎత్తు ఉండాలి, మంచిగా పచ్చడి డబ్బాలాగా దానికి మూత ఉండాలి. అందులో ఇది పట్టాలి, ఫ్రీగా పట్టేటట్టు తీసుకోండి. తీసుకొని దాంట్లో కొంచెం గంగాజలం వేయండి. దీన్ని ఫస్ట్ అంటించేయండి. ఏది, ఈ చేప ఉంది కదా, దీన్ని ఉత్తరాన్ని పెట్టేటట్టు చూసుకోవాలన్నమాట. అందుకని ఏం చేయాలి, దీన్ని డబుల్ స్టిక్కర్ పెట్టి ఆ డబ్బాలు అంటించేయండి. అంటించేసి చేప ముఖం ఉత్తరానికి పెట్టండి, నార్త్ సైడ్. ఏది ఆ డబ్బాని తిప్పి తువ్వాలి గర్భం ఆ ఏడ మధ్యన బొడ్డు స్థానం అంటారు, గర్భస్థానం, బ్రహ్మస్థానం అంటారు, ఇంట్లో మధ్యన. ఇది అంటే కంప్లీట్ కాలేదు కదా, తవ్వచ్చు. తవ్వేసేసి ఆ డబ్బా పెట్టేసేసి ఇది నార్త్ సైడ్ దీని ముఖం పెట్టేసి, ఈ చేప ముఖం నార్త్ సైడ్ పెట్టేసేసి నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి కొంచెం గంగాజలం ఉంటే పోయండి, పూజ స్టోర్లో దొరుకుతుంది. దాని లోపల ఏం చేయాలంటే ఒక పసుపు గవ్వలు ఐదు వేయండి, పసుపు గవ్వలు ఐదు. నెక్స్ట్ వచ్చి గోమతి చక్రాలు ఒక ఐదు దాని లోపల. వీలైతే మరకతం అని ఉంటాయి, మరకతాలు పచ్చలు, అవి కూడా ఒక ఐదు వేయండి. ఇవి లేకుంటే మేము మీకు నేచురల్ దొరుకుతాయి కూడా, మన చేపలు ఎక్వేరియం అమ్మేటోళ్ళ దగ్గర దొరుకుతాయి, ఒక ఐదు తెచ్చేయండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి తెల్ల గురిగింజలు ఒక ఐదు వేయండి. మళ్ళీ వచ్చేసి దీని లోపల ఒక ఐదు పసుపు కొమ్ములు వేయండి. మళ్ళీ వచ్చేసి దాని లోపల ఇంత పచ్చ కర్పూరం వేయండి. దాని లోపల వేసి నిండా నీళ్ళు పోయండి. ఆ డబ్బాను పోసి మంచిగా బుత్త బిగించేసి దానికి టేప్ వేసేసి ఇంటి మధ్యన పాతి పెట్టండి. దానికి మంచిగా సిమెంటు ఇసుక కంకర కలిపేసి చుట్టూ పోయండి. మళ్ళీ మీద కూడా పోసేయండి. అది బిర్రుగా అయితే నీళ్ళు కూడా ఇంకా నీయకుంటుంటుంది. ఎన్ని ఏళ్ళు అయినా నీళ్ళు తింటాయి. ఈ ఇల్లు మీరు మళ్ళీ కంప్లీట్ చేసి బండలు గిండలు వేసేటప్పుడు అది లోపలనే ఉంటుంది, పైపులు రాకుండా చూసుకోండి రేపు పొద్దున మళ్ళీ తోగితే. అయితే ఈ విధంగా చేసినట్లయితే ఈ మత్స్య యంత్రంతో దోషాలన్నీ పోతాయి, మీకు మళ్ళీ ఇల్లు స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా ఇల్లు మొదలు పెడితే కొందరు ప్లాట్ కొనగానే సంతోషానికి పోయి ముహూర్తం చేస్తారు. ముహూర్తం చేసిన తర్వాత నూట ఎనిమిది రోజులు దాటిందంటే మాత్రం ఆ ఇల్లు కానే కాదు. అందుకని ఏం చేయాలి, ఇలాంటి క్రియ చేస్తే మళ్ళీ ఇల్లు కంప్లీట్ అయిపోతుంది. ఇలా చేసుకోండి. ఇల్లు సమస్యలు, వాస్తు దోషాలు ఏ ఉన్నా పోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇల్లు కంప్లీట్ అవుతుంది. ఒక్క అంతస్తు కట్టుకోవాలని అనుకున్న వాళ్ళు రెండు కట్టుకుంటారు. jaigurudatta.